Hi everyone, welcome to Vijayawada Auction Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఏలూరు రోడ్ ప్రైమ్ లొకేషన్లో నేషనల్ హైవే నుంచి మనకి రెండో బిట్ అనమాట అండి. సో ఇది ఏలూరు రోడ్ నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉండే ప్రాపర్టీ అనమాట. సో గుడవల్లి మన విలేజ్లో సేల్కి వచ్చింది. మొత్తంగా నూట నలభై మూడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న ఇండిపెండెంట్ హౌస్ అనమాట అండి. చాలా తక్కువ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో చూస్తున్నారు కదండి, ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇది ఏలూరు రోడ్ నేషనల్ హైవే అనమాట అండి. ఈ హైవే నుంచి రెండో బిట్ వస్తుంది మనకి. సో ఇక్కడ మనకి కాలేజెస్ మరియు స్కూల్స్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. చైతన్య కాలేజ్, నారాయణ కాలేజ్ అనేవి ఇక్కడ చాలా ఫేమస్ అన్నమాట. స్కూల్స్కి కాలేజెస్ కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు ఇక్కడ మీరు ఇంటి ముందు రోడ్ అనేది ట్వంటీ ఫీట్ రోడ్ అనమాట. సో ఇది మొత్తంగా నూట నలభై మూడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట అండి. సో ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి ఇరవై అడుగులు అండి, లోతు వచ్చేసరికి అరవై నాలుగు అడుగులు అనమాట. సో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి కూడా మనకి ఎయిట్ టు సిక్స్ ఇయర్స్ అవుతుందండి. సో రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసింది కాబట్టి స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. సో మనకి ఇది ఆక్షన్లో కేవలం ముప్పై తొమ్మిది లక్షల యాభై ఆరు వేలకి సేల్కి అనేది వచ్చిందనమాట అండి ప్రాపర్టీ. సో గమనికండి, ఇక్కడ నుంచి మనకి ఆర్పీ ప్రైస్ అనేది పెరిగిద్ది అనమాట. ముప్పై తొమ్మిది లక్షల యాభై ఆరు వేల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది నలభై వరకు వెళ్ళొచ్చు, నలభై రెండు నలభై ఐదు వరకు కూడా వెళ్ళొచ్చు అండి, ఇంట్రెస్ట్ని బట్టి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది. నేషనల్ హైవే దగ్గర నుంచి రెండో బిట్ అనమాట అండి. సో మనకి ఫ్యూచర్లో కూడా రేట్స్ అనేవి చాలా పెరుగుతాయి అనమాట. మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్ కాబట్టి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు తక్కువకే సేల్కి వచ్చిందండి ప్రాపర్టీ అనేది. సో ఎవరు మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, అవి ఓపెన్ చేసి చూడొచ్చు. ఓకే అండి, thank you.